సంక్రాంతి పండగకి థియేటర్ల దగ్గర నెలకొన్నటువంటి విపరీతమైన పోటీ నేపథ్యంలో థియేటర్ల సర్దుబాటు చాలా కష్టమైన సమస్యగా మారుతోంది. పైకి ఎవరికి వారు మేము థియేటర్లు మాట్లాడుకున్నాం, అగ్రిమెంట్లు చేసేసుకున్నాం అని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం పరిస్థితి చాలా డిఫరెంట్గా కనిపిస్తోందని ట్రేడ్లో టాక్ నడుస్తోంది. guntur karam, సైంధవ్ ఈ రెండు సినిమాలు మాత్రమే పక్కా ప్రణాళికతో ఉన్నాయని, బయ్యర్లు ఈ రెండు సినిమాలకే పూర్తి సహకారాన్ని అందిస్తున్నారని సమాచారం. నా సామిరంగా అనే నాగార్జున సినిమా ఇంకా డేట్ని లాక్ చేయలేదు కాబట్టి దాని వ్యవహారం తేలాల్సి ఉంది. హనుమాన్, ఈగల్ మాకు సరిపడా ఉన్నాయని వాటితో సర్దుకుంటామని అంటున్నాయి. వీటి సంగతి కాసేపు అట్లా పక్కన పెడితే ఇదే పండగకి మూడు డబ్బింగ్ సినిమాలు ఉన్నాయి. అవేవో ఆషామాషి చిన్న హీరోలు అయితే కాదు, తెలుగులో మార్కెట్ ఉన్న హీరోలే. ధనుష్ కెప్టెన్ మిల్లర్ అనే సినిమాతో వస్తున్నాడు. రజనీకాంత్ ఏమో లాల్ సలాం అనే సినిమాతో వస్తున్నాడు. శివకార్తికేయన్ అయలన్ అనే సినిమాతో ఒకేసారి సంక్రాంతికి ఇక్కడ మూడు సినిమాలు తమిళ నుంచి వస్తున్నాయి. నిర్మాతలు ఇక్కడ ఇంకా కొనుగోలు చేసి ఫైనల్ చేయలేదు. సో డిస్ట్రిబ్యూటర్లు ఎవరో ఇంకా చెప్పలేని పరిస్థితి ఉంది. అలా అని ఎవరూ కొనకుండా ఉండరు. అన్ని పెద్ద బ్యానర్లే. ఆయా సినిమా నిర్మాతలకి టాలీవుడ్లో బలమైన లింకులు కూడా ఉన్నాయి. ఏదో ఒక రకంగా దొరికినన్ని స్క్రీన్లతో చేయించేలాగా తెర వెనక వ్యవహారం నడిపిస్తారు. పోనీ మన ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఇలాంటి టైంలో డబ్బింగులకు అనుమతి లేవు లేదా థియేటర్లు సర్దుబాటు కుదరదు ఇలాంటి కండిషన్లు ఏమైనా పెడతారంటే వీళ్ళకంత సీన్ లేదు. తమిళనాడులో అయితే నిర్మోహమాటంగా ఇతర భాషా చిత్రాలని పండగ సీజన్లో పక్కకు దోసేస్తారు. కానీ మన దగ్గర అట్లా కుదరదు. అనువాదాలే కాబట్టి లేట్ రిలీజ్ చేసుకోవచ్చు కదా అని అడగొచ్చు. కానీ అగ్రిమెంట్ల టైంలో అన్ని భాషల్లో సమాంతర విడుదలకు పట్టుబడతాయి ఓటీసీ సంస్థలు. అందుకే ఈ చిక్కులు. గతంలో వారసుడు, పేట లాంటివి వచ్చినప్పుడు తలెత్తినటువంటి ఇబ్బంది ఇదే. ఈసారి కూడా ఈ ఇబ్బంది తీవ్ర స్థాయిలో ఉండబోతోంది. ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంది. సంక్రాంతి పండగకి థియేటర్ల దగ్గర నెలకొన్నటువంటి విపరీతమైన పోటీ నేపథ్యంలో థియేటర్ల సర్దుబాటు చాలా కష్టమైన సమస్యగా మారుతోంది. పైకి ఎవరికి వారు మేము థియేటర్లు మాట్లాడుకున్నాం, అగ్రిమెంట్లు చేసేసుకున్నాం అని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం పరిస్థితి చాలా డిఫరెంట్గా కనిపిస్తోందని ట్రేడ్లో టాక్ నడుస్తోంది. guntur karam, సైంధవ్ ఈ రెండు సినిమాలు మాత్రమే పక్కా ప్రణాళికతో ఉన్నాయని, బయ్యర్లు ఈ రెండు సినిమాలకే పూర్తి సహకారాన్ని అందిస్తున్నారని సమాచారం. నా సామిరంగా అనే నాగార్జున